హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ఎస్బీఐ నుంచి మంచి అప్డేట్ అయితే తీసుకొచ్చానండి. సో బేసిక్గా ప్రతి ఒక్కరికైతే చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది. సో ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరైతే ట్రై చేయండి. సో that మీకు ఫిఫ్టీ థౌజండ్ వరకు అయితే లోన్ వస్తుంది. సో ఎస్బీఐ నుంచి మనకు మంచి ఆఫర్ అని అనుకోవాలి. సో ఇంతకీ ఆ లోన్ ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి, కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు ఎస్బీఐ అనగానే one of the leading public sector bank అని ప్రతి ఒక్కరికి తెలిసిందే కదా అండి. సో ఈ బ్యాంక్ కూడా మనకు హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది. సో మోస్ట్లీ మనకు seventy to eighty percent of the peoples దగ్గర ఎస్బీఐ బ్యాంక్ అకౌంట్ అయితే ఉంటుంది. సో ఇప్పుడు ఏంటంటే ఎస్బీఐ నుంచి మనకు బిజినెస్ పర్పస్ కోసం లోన్స్ అయితే అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉందండి. సో ప్రీవియస్గా చాలా డేస్ నుంచి అయితే ఉంది ఇది. కాకపోతే ఈ లోన్ వచ్చేసి మనకు కొంతమందికి మాత్రమే అప్రూవల్ అయితే అవుతుంది, కొంతమందికి అవ్వట్లేదండి. ఎందుకంటే ఇది బేసిక్గా మన ఏదైతే సిబిల్ స్కోర్ ఉంటుందో దానిపైన డిపెండ్ అయ్యి, మన కంపెనీ ప్రొఫైల్ పైన డిపెండ్ అయ్యి ఉంటుందండి. సో ఇది ప్యూర్లీ మనకు బిజినెస్ లోన్ కాబట్టి సో మనం ఇంటి నుంచి కూడా చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చండి. సో ఇంతకీ ఈ లోన్ వచ్చేసి మనకు ఎస్బీఐ ముద్రా లోన్ అండి. ఈ లోన్లో మనకు ఫిఫ్టీ థౌజండ్ నుంచి అప్ టు టెన్ ల్యాక్స్ వరకు అయితే లోన్ వస్తుంది. చాలా సింపుల్గా అయితే మనం అప్లై చేసుకోవచ్చు. సో మనం అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉంటుందో ఎస్బీఐ, అందుట్లోకి వెళ్ళేసి మనము ఎస్బీఐ ముద్రా లోన్ అని టైప్ చేసిన తర్వాత దాని గురించిన డీటెయిల్స్ అన్నీ అయితే వస్తాయండి. సో అక్కడ మనం ఏంటంటే మనము రిజిస్టర్ అయితే అవ్వాల్సి వస్తుంది. సో మన ఆధార్ కార్డ్ నెంబరు, మన పాన్ నెంబరు డీటెయిల్స్ అన్నీ ఇవ్వాల్సి వస్తుంది. సో ఆఫ్టర్ that మనకు ఓటీపీ వెరిఫికేషన్ తర్వాత మనం ఏంటంటే ఆ లోన్కి ఎలిజిబిలిటీ ఉన్నామా లేదా అనేసి వాళ్ళు చెక్ చేసిన తర్వాత మనకు లోన్ అమౌంట్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇన్ కేస్ మన సిబిల్ స్కోర్ కానీ మనది ఏదైతే కంపెనీ ప్రొఫైల్ బాగుంటే మనకు ఇంట్రెస్ట్ రేట్ కూడా చాలా తక్కువగా అయితే వాళ్ళు ఆఫర్ చేస్తారండి. సో డెఫినెట్లీ ప్రతి ఒక్కరైతే ట్రై చేయండి. సో చాలా చాలా యూస్ఫుల్ అయితే అవుతుంది. అండ్ ఇది వచ్చేసి మనకు బిజినెస్ లోన్ కాబట్టి సో చాలా వరకు ఎవరైతే బిజినెస్ పెట్టుకోవాలి అనుకుంటున్నారో, ఆల్రెడీ బిజినెస్ ఉండి కూడా ఫినాన్షియల్గా హెల్ప్ కావాలి అనుకుంటున్నారో అలాంటి వాళ్ళకు చాలా యూస్ఫుల్ అయితే అవుతుందండి. సో ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరికి ఈ లోన్ వస్తుంది. So some time server problem ఉంటే మళ్ళీ ఒకసారి ట్రై చేయడానికి చూడండి. So hope you understand. Thank you for watching అండి. అండ్ అలాగే బబ్బాయి, నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please do like and subscribe. Bye.